హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇదంతా మా పద్మాలు తామర మొక్కల ప్రత్యేకమైన విభాగం. ఇందులో రకరకాల తామర మొక్కలు ఉన్నాయి. మొత్తం ప్రస్తుతానికి నా దగ్గర 8 రకాల తామర మొక్కలు ఉన్నాయి. సీజన్ స్టార్ట్ అయింది. బోలెడన్ని మొగ్గలు, పూలు, కొన్ని పూలు విచ్చి ఎండిపోవటం కూడా జరిగింది. ఒకవైపు ఇలా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఒక చిన్న మొగ్గ, దాని పక్కన కొంచెం పెద్ద మొగ్గ, ఆ పైన ఇంకొంచెం పెద్ద మొగ్గ, ఒక మరి కొంచెం పెద్ద మొగ్గ, పువ్వు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా విచ్చుతూనే ఉంటాయి. చిన్న టబ్స్లోనే పెంచుతున్నాను, మన 100 రూపీస్ టబ్స్. కాకపోతే కాస్తంత కేర్ తీసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే చాలు, మరీ పెద్ద శ్రమేమీ పడక్కర్లేదు. ఎండాకాలం కదా, గార్డెన్ అంతా ఎండు ఆకులతో నిండిపోయింది. ఇలా మొగ్గలు వస్తూనే ఉంటాయి. ఇది మరొక రకం తామర. ఇక్కడ కనిపిస్తున్నది సహస్రదళ పద్మం మొక్క. ఈ సహస్రదళ పద్మం మొక్క మొగ్గ చూడండి ఎంత చిన్నగా ఉంది కదా, పుట్టినప్పుడు నలకంతే ఉంటుంది. ఈ మొగ్గ పూర్తిగా పెరగటానికి ఒక నెల అయితే పడుతుంది. ఈ ఆకుల్లో మనం భోజనం చేయొచ్చు, అంత పెద్దగా ఉంటాయి. కోస్తా ప్రాంతంలో ఈ ఆకుల్ని హోటల్స్లో వాటిల్లోనూ టిఫిన్స్, భోజనం ప్యాక్ చేయడానికి వాడుతూ ఉంటారు. ఇన్ని రోజుల నుంచి నిద్రావస్థలో ఉన్నాయి. చలికాలం అంతా ఈ మొక్కలు నిద్రావస్థలో ఉన్నాయి. చలి తగ్గి ఎండ పెరగటం మొదలుపెట్టినాక చక్కగా భూమిలో నుంచి వాటంతటా అవే చిగుర్లు తొడిగి వెంటనే పూలు మొదలైనాయి. ఏ మొక్కకైనా మనం ఎంత చేసినా ఆ సీజన్ ప్రకారం మాత్రమే అవి మనకి. వేసవికాలం ఈ మొక్కలకి ప్రత్యేకమైన కాలం. ఇక్కడ నుంచి బాగా ముదురు వానలు పడి చలి పెరిగే వరకు, వానలు తగ్గి చలి పెరిగే వరకు ఇవి పూలు పూస్తూనే ఉంటాయి. మనం ఎంత చేసినా ఏ మొక్క అయినా సీజన్ ప్రకారం వాటి సహజ లక్షణం ప్రకారమే మనకి చక్కగా పూలు కాయలు అందిస్తాయి. Okay, thank you very much for watching.